జీవో నెంబర్ 9 తర్వాత బీసీ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి మోసం చేశారని తెలంగాణ Rajyadikara Party working president Rajani Kumar విమర్శించారు. హన్మకొండ ఏకశిలా పార్క్ నుండి కాళోజీ జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టారు. టీఆర్పీ నాయకులు జీవో నెంబర్ 9 ప్రతులను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మెడలు వంచైన బీసీలకు 42% రిజర్వేషన్ సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
బలహీనమైన జీవోని అమలు చేసి బీసీలను మోసం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చూసిందని ఆరోపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ రాజ్యాధికారి పార్టీ తరఫున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రస్తుతం హన్మకొండ కాలేజీ జంక్షన్లో కూడా ఇక్కడ జీవో నెంబర్ 9 ప్రతులను కాల్ చేసి నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ రజనీ కుమార్ గారు వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ బీసీలకు రిజర్వేషన్ 42% అసలు అమలయ్యే పరిస్థితేనా? ఈ జీవో నెంబర్ 9ని ఏ విధంగా చూడాలి? తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏమనాలి?
సో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ మొదటి నుంచి కూడా బీసీలను నమ్మించి నయవంచన చేస్తా ఉన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఇదే విషయాన్ని తీన్మార్ మల్లన్నతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు, బీసీ మేధావులు అందరం కూడా మొత్తుకుంటా ఉన్నాం. ఒక బలహీనమైనటువంటి జీవోనిచ్చి సో బీసీలను మభ్యపెట్టేటువంటి కుట్రలకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఆ కుట్రలన్నింటినీ కూడా ఎత్తి చూపుతూ సో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ప్రజలను, బీసీ మేధావులందరినీ కూడా ఐక్యం చేసే పనిలో ఉన్నాం. ఈ జీవో నిన్న హైకోర్టు స్టే ఇచ్చినటువంటి నేపథ్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేటువంటి ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మొదట అసెంబ్లీలో 42% రిజర్వేషన్ సంబంధించినటువంటి బిల్లు, కులగణన రిపోర్టు, అదేవిధంగా ఎంపారికల్ డాటా, సో ఇవన్నింటిని కూడా పరిశీలించినప్పుడు ప్రభుత్వం లోపభూయిష్టమైనటువంటి విధానాలతో బీసీలకు తీరని అన్యాయం చేస్తూ ఉన్నది. సో ఈ తీరని అన్యాయానికి మొదటి ముద్దాయిగా రేవంత్ రెడ్డి నిలవబోతా ఉన్నాడు. ఆ విధంగానే సో రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ కుట్రలను తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం ముందు పెడతాం. సో బీసీలందరినీ కూడా ఐక్యం చేస్తాం, సంఘటితం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీలందరినీ కలుపుకొని వెళ్ళి ఒక మంచి ఉద్యమానికి శ్రీకారం చుట్టి రేవంత్ రెడ్డి సర్కార్ మెడలు వంచి బీసీలకు చట్టసభల్లో కావచ్చు, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కావచ్చు 42% రిజర్వేషన్ సాధించి తీరుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
బీసీ పార్టీ ఏర్పడి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే విపరీతమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొందని చెప్పేసి ఒక విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి కొత్తగా ఈ డ్రామా ఆడుతున్నారని చెప్పేసి కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో ఏ విధంగా చూడాలి?
100%. సో తెలంగాణలో 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఏ పథకాన్ని సక్సెస్ఫుల్గా చేసిందని చెప్పాలా మనం? సో కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి అంశాలు ఏంది? సో ఇప్పుడు ఎన్నికలను ఎదుర్కొనేటువంటి శక్తి కాంగ్రెస్ పార్టీకి లేదు, బీజేపీ పార్టీకి లేదు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. 3 పార్టీలు కూడా అగ్రవర్ణాల కింద నడుస్తున్నటువంటి పార్టీలు. తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సమాజం మేల్కొన్నది. వాళ్ళ జరుగుతున్నటువంటి అన్యాయాలను ఈ సమాజం వాళ్ళు గుర్తెరిగి ఇప్పుడు ఈ పార్టీలను కూడా ఎక్కడికక్కడ నిలదీస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్నికలను ఎదుర్కోలేనటువంటి ఒక పిరికి దద్దమ్మ రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి సో ఈ జీవో లోపభూషణమైనటువంటి జీవో తీసుకొచ్చి ఒక డ్రామా చేసేసి ఆ డ్రామా ద్వారా ఏదో మసిబూసి మారడికాయ చేస్తానటువంటి ప్రయత్నం చేసినాం. ఈ మసిబూసి మారడికాయలకు తెలంగాణ సమాజం గమనించడం లేదని చెప్పేసి ఏదో అనుకుంటా ఉన్నావు కావచ్చు. లేదు లేదు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం అందరం కూడా మేల్కొన్నాం, మేల్కొంటాం. ఈ అగ్రవర్ణ పార్టీలను రాజకీయంగా బొందపెట్టేంత వరకు కూడా మేము అవిశ్రాంతంగా పోరాడతాం.
మీరు చెప్పండి, ఈ జరిగిన వ్యవహారం మొత్తం ఇప్పుడు ఒకవైపు నిన్ననేమో ఎన్నికల సంఘం ప్రకటించింది, ఎన్నికలకు వెళ్తున్నామని, దాని తర్వాత కోర్టు స్టే ఇవ్వడం, ఈ వ్యవహారం ఏ విధంగా చూడాలంటే ఎన్నికలు ఇప్పుడిప్పుడు జరిగే అవకాశం ఉందా? వెళ్తే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ఎన్నికలకు వెళ్లకుండా ఉండేందుకే ఇప్పుడు 4 వారాలు ఎలక్షన్ స్టే వచ్చింది హైకోర్టులో. స్టే వచ్చింది. వాస్తవానికి ఆ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టుకు వెళ్ళడం కూడా ఒకందుకు మంచిదైంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం అంతా దేశం అంతా ఇప్పుడు బీసీల అంశం నడుస్తుంటే ఈ ఎన్నికలను మనమే అడ్డుకున్నట్టయింది. అతను పోయిండు, మన స్థానిక ఎన్నికలు 42% అమలు చేస్తా అన్న రేవంత్ రెడ్డి మరి ఆ ఒక్క రెడ్డికి ఫోన్ చేసి నువ్వు వెడ్రాగా లేదంటే వెనుక కోర్టు హైకోర్టు పని చూసుకునే సంగతి ఆయనకు తెలియదా? కావాలని ఇది కుట్రలు చేసి ఎన్నికలను కూడా రాజకీయాలకు యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడే ఎన్నికలు వద్దనా కావాలన్నా వాళ్ళ ఉద్దేశాలు అర్థం కాకుండా గత 60-70 సంవత్సరాలుగా 1931లో జరిగినటువంటి జనాభా లెక్కలు దేశవ్యాప్త జనగణనలో కులగణన ఇప్పటి వరకు జరగట్లేదు దేశవ్యాప్తంగా. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ జనగణన సమగ్ర కుల సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత ఆ రిపోర్ట్ దగ్గర పెట్టుకొని ఆ రిపోర్ట్ను బయట పెట్టకుండా కనీసం 60 నుంచి 70% వెళ్ళే బీసీల విషయం తెలుసుకొని కుట్రపూరితంగా రిపోర్ట్ బయట పెట్టలే. సరే, ఆ తర్వాత మేము ప్రజా సంఘాలు అన్ని రకాల వివిధ పార్టీల నాయకులు ప్రధాన ప్రతిపక్షాలు కొట్లాడి ఆ సమగ్ర కుటుంబ సర్వే, కుల సర్వే, కులగణనలో జనగణన చేయాలని చెప్పి ఆ పోరాటం చేసిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు జరిపించడం జరిగింది.
ఇప్పుడు హైకోర్టు నిన్న స్టే ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా కూడా 4 వారాలలోపు ప్రభుత్వం తరఫున కూడా వాదన వినిపించాల్సిన పరిస్థితి. ఒక పార్టీగా ఎన్నికలకు వెళ్ళాలంటే మీ ముందున్న వ్యూహం ఏంటి? మీరు ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నిస్తారు?
మాకు ఈ 4 వారాల సమయం చాలు. ఈ 42% కాదురా బై ఆ రిజర్వేషన్లు మాకు 62% కావాలంటాం. ఆ సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ను కులగణన సర్వేను రిపోర్ట్ను బయట పెట్టంటాం. వాళ్ళు ఇప్పుడు ఒక నీటి పరీక్షనో మెడికల్ సీటో లేదంటే 10th inter exams రాస్తే ప్రతి మెరిట్ రిపోర్ట్ అంతా బయట పెట్టారా? ప్రతి ఒక్కరిది నోటీస్ బోర్డులో పెట్టినట్టు ఆర్టీఐలో సమాచార హక్కు చట్టం ప్రకారం ఇలా వేయచ్చు కదా, ఆన్లైన్లో పెట్టచ్చు కదా, అందరి రిపోర్ట్ రాసుకున్నావు కదా. ఇంకా అలా కొందరు పాల్గొనలే, పాల్గొన్న వాళ్ళు ఒక 5-10% వాళ్ళు ఉన్నారు. ఈ 90% పాల్గొన్న వాళ్ళు ఎవరి కులం ఏంటో తెలిసిన తర్వాత ఆన్లైన్లో పెట్టేసి ఆన్లైన్లో ఒక్కడు నేనున్నానా లేనా, నా సర్వేలో నేనున్నానా లేనా నేను చూసుకోవద్దా? ఎగ్జామ్ రాసినాడు హాల్ టికెట్ తోటి మళ్ళీ వాడిని రిపోర్ట్ చూసుకున్నట్టు మన రిజల్ట్ మనం చూసుకోవద్దా?
అట్లా చూసుకునేటట్టు పెట్టమాను, మనమే చెప్తాం అప్పుడు ఎంత పర్సెంటేజ్ వచ్చిందో.
ఓవరాల్ కూడా ఖచ్చితంగా ప్రజల్ని, బీసీ ప్రజలను మోసం చేసే విధంగానే రేవంత్ రెడ్డి వ్యవహరించారు. ఖచ్చితంగా కూడా ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధంగా లేకనే ఈ యొక్క ఒక పరిస్థితి తలెత్తిందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున కూడా, దాంతోపాటు అన్ని బీసీ సంఘాలు కూడా ఏకమే ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా కూడా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాల్సింది, రాజ్యాంగబద్ధంగా ఎన్నికలకు వెళ్ళాల్సిందని చెప్పేసి ఇక్కడ వీరు బీసీ సంఘాల నాయకులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega9 TV Warangal.